बसना रे हो जाता है और का वाला प्रोग्राम देखो कितना है आपको वाला देखो देखो आपको चुटकुला नाटक प्रोग्राम पक्का है हिंदी ऑफिस आप तो पल पल गाली मत आप पापा આ લેજી એ ઉત્યાજી રાય આ બાર દીનો આ પરમેર કોડા એ ઊંડે આટલી પાકી બાગા એ ડિફરન્સ ના અમાર ગોડીયા ચૂપ રહો નામો રાજા પોયે ની વાત ઉપર રમરકા રાંદી કરી જ પડશે ડાડી ડાડી આમાં યાદ મારતો છો બેટા આ તો ડાબો મૂડે એnte ஆமா அந்த குட்டி குட்டி குடை குடை மூளை எல்லாரும் குடை இல்ல இல்ல உண்டை உண்டை అందరూ என்னடா అందరూ ஆமா தென்பெத்து தென்பெத்து இல்ல đi bộ chung là đẹp một cái luôn, mày làm được cái वीसे बाबूजी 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 सबुरा <coughs> कको कबे यसराले अनि लो अनि लो कोटी मान छ म त्यछि दै नले भन्छ क्र 40 20 गुना रिवारी जति आउँछ டேக் டேக் ஆகே அந்த ஆட்ரேட் ஆட்ரேட் ஆவோடு எனக்கு 5000円 எனக்கு வந்துருச்சு என்னோட இவரே ப்ரோ நான் ஒரு பீஸ் போட்டா ஓகே மீட்டிங் நான் இங்க இங்க ஒரு பாக்ரா உள்ள ஒரு நான் பண்ணேன் நான் எப்படி வத்தற

ಅವನು <laughs> મહત્માહેશ ભારત ભારત માતા બોલો ભારત માતા કાર્યક્રમ మండల పార్టీ పాల్ అధ్యక్షుడ సత్యంగారు మాట మాట రకపోతున్నాడు మాట అన్నగా తెలుసు ముందుకి మూవ్ చేయండి బాబాగ నినకరా అన్న ముందుకి రా బాబాగండి అంతే అంతే అన్నం బాబాగండి అంచె మాడండి అందరికీ నమస్కారం గట్టిగా మాట్లాడండి ఈరోజు విజయదశమి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు గురుగుల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులకి కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన గాంధీ జయంతి పుట్టినరోజు సందర్భంగా ఆయన పేరు గాంధీ మహాత్ముడని జాతి పితాని అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మన యొక్క తరతరాలకు నిలబడే విధంగా ఆయన ఎంచుకున్నటువంటి మార్గము సత్యము అహింస ఈ రెండు ఆయుధ ఆయుధాలతోనే ఆయన ఎన్నో ఉద్యమాలు కూడా చేసి మంచి పేరు ప్రతిష్టలు చెందినటువంటి పరిస్థితి అదేవిధంగా ఈ యొక్క మన భారతదేశంలోనే కాకుండా మన జాతినంతా కూడా ఆయన బాట పట్టిస్తూ ఒక ఉద్యమకారులుగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ స్వాతంత్ర సమర యోధులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన జాతిపిత మహాత్మా గాంధీకే చెందుతుంది అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు సత్యాగ్రహం కావచ్చు ఫిట్ ఇండియా అనే రెండు ఉద్యమాలతోటి ఆయన ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మన యొక్క జాతినంతా కూడా మేల్కొల్పి ఉద్యమంలో స్వాతంత్ర స్వాతంత్ర సమరయోధులుగా తీర్చిదితూ స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన యొక్క ప్రముఖ పాత్ర అందరికీ తెలిసిందే ఈ సందర్భంగా ఆయన యొక్క పేరును ఇప్పటికీ మర్చిపోకుండా మనం కూడా మన పట్టణాల్లో కూడా మహాత్మా గాంధీ రోడ్డు అని మహాత్మా గాంధీ నగర్ అని ఈ విధంగా ఆయన మర్చిపోకుండా ఆయన యొక్క స్మృతులను కూడా మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవడానికి మనం కూడా అదే పాటలో నడుస్తున్నాం కాబట్టి ఈ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్తి నమస్కారం తెలియజేసుకుంటూ కలరు ఎందుకంటే మాట్లాడు అంట అందరికీ నమస్కారము ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అందరికీ ఈరోజు ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ మన లైబ్రరీ దగ్గర మన వెంగళగిరి శాసన సభ్యులు శ్రీ గురువుల రామకృష్ణ గారు గాంధీ జయంతి వచ్చారు గాంధీ జయంతి అనేది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయము మన రాష్ట్రంతో పాటు దేశాలు కూడా గాంధీ జయంతిని అనేది సెలబ్రేషన్ చేసుకుంటారు ఎందుకంటే గాంధీ లేనిది మనకి ఈరోజు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం అలాగే ఈ స్వేచ్ఛగా జీవించే తప్పుకు కూడా వచ్చుండదు ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసి మనకు స్వాతంత్రం అనేది తీసుకొచ్చారు సో గాంధీ జయంతి రోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పెద్దలకు కూడా నమస్కారం వెంకటగిరి నియోజక ప్రజలకి అక్టోబర్ రెండు గాంధీ జయంతి మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత మన పురుగున రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఎస్ఆర్ నాయుడు బీజేపీ జీ అదేవిధంగా జనసేన నాయకులు అందరం కలిసి ఈరోజు మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పాత బస్ స్టాండ్లోని లైబ్రరీ పక్కన జరుపుకుంటున్నాం ఈ లైబ్రరీ పక్కన ఉండే ఈ విగ్రహానికి ఈ చోటుకు ఒక ప్రత్యేకత ఉంది మహాత్మా గాంధీ వెంకటగిరికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఆయన శ్వేత తీర్చుకున్న ప్లేస్ కాంపాలెం ఒకటి సెకండ్ ఇది కాబట్టి ఎప్పుడైనా తెలుగుదేశం కార్యక్రమం గాంధీ జయంతి వేడుకలు చేస్తే ఇదే ప్లేస్లో వినుకొని మేము చేస్తాం పదిసారి ఈ స్థలం ప్రాముఖ్యత అటువంటిది అదేవిధంగా మనందరికీ తెలుసు గాంధీ మహాత్ముడు ఏ విధంగా పోరాటం చేసి స్వాతంత్రం సంపాదించాడు అహింసా సత్యం అనే ఆయుధాలను ఉపయోగించి బ్రిటిష్ వాళ్ళు ప్రాణదోరిన మన వ్యక్తి మన గాంధీ మహాత్ము ఆయన ఒక పుస్తకం రాసుకున్నాడు ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్ అండి అంటే అతని జీవితంలో అతను చేసిన అనుభవాలు చేదు అనుభవాలు గొప్ప విషయాలు ఇతర నాయకులతో పంచుకున్న విషయాలు అన్నింటిలో దాంట్లో ఆయన స్పష్టంగా ఆయన చేతుల్లో జైల్లో ఉండి రాసిన బుక్ అది దాంట్లో మనం నేర్చుకోవాల్సింది ప్రజలు గ్రహించాల్సింది ఒకటి ప్రతి మనిషి తప్పులే చేస్తాడు గాంధీ మహాత్ముడు కూడా చిన్నతనంలో దొంగతనం చేశాడు ఆ దొంగతనాన్ని వాళ్ళ ఉపాధ్యాయుడు గురువు తప్పు నాయన అంటే వెంటనే దాన్ని సరిదిద్దుకున్నాడు అంటే ప్రతి మనిషి జీవితంలో తప్పు చేస్తారు దాన్ని సరిదిద్దుకోవటంలోనే గొప్పతనం ఉంది అదే నిజాయితీ అనే బుక్ ఎక్స్పెరిమెంట్ ట్రూత్ లో మెయిన్ గా కనబడుతుంది కాబట్టి ప్రజలందరూ తప్పు చేసి ఆ సబ్బు దిద్దుకొని మంచి భవిష్యత్తుని అదే విధంగా పది మందికి ఉపయోగపడేవిగా మన సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు కావాలన్నదే గాంధీ యొక్క సూక్తులు కాబట్టి ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా ఈ సూక్తులు మనం తెలుసుకొని అదేవిధంగా మనం ప్రజలతో మెలిగి అదేవిధంగా అహింసా సత్య మార్గాలు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ప్రజలకు ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు అందరికీ నమస్కారం ముందుగా మన శాసన శాసనసభ్యులు అభివృద్ధి ప్రదాత శ్రీ కురుగుండల రామకృష్ణ గారికి నా ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన టీడీపీ బీజేపీ కార్యకర్తలు నాయకులందరికీ ధన్యవాదాలు వాళ్ళందరికీ విజయదశమి శుభాకాంక్షలు గాంధీ మహాత్ముడి గురించి నేను అందరికీ తెలిసిన విషయాలే కాకపోతే ఒక విషయం చెప్తాను ఆయన అహింస అనే ధర్మంతో బ్రిటిష్ వారిని హింసించి మనకి స్వాతంత్రం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు ఆయన ర్యాడికల్ ఆఫ్ పీస్ అంటే ఏంటంటే శాంతితోనే ఒక యుద్ధాన్ని చేసినటువంటి గొప్ప నాయకుడు ఇప్పుడున్న సమకాలిక రాజకీయాల్లో మనం చూసుకుంటే మన వెంకటగిరిలో మన తిట్టుకొండ రామకృష్ణ గారు కూడా అదే దూరంలో ఉంటారు ఆయన కూడా ర్యాడికల్ ర్యాడికల్గా కనిపిస్తారు కానీ లోపలంతా పీస్ ఉంటుంది అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ కూడా ఆయన చూసినా కానీ ఆయన కూడా ర్యాడికల్గా కనిపిస్తాడు ఆయన పీస్ పీస్లో ఉంటాడు ఎవరితో అంత తేలిక గొడవలు పెట్టుకోవచ్చు కాబట్టి మన అందరం మన ఈ విజయదశమితో మన ఊళ్ళని ఇంకా మరింతగా బలపడి ఒక పది పదహైదు సంవత్సరాలు మనం ఇలాగే అధికారంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం మన బీజేపీ ఇన్ఛార్జి ఎస్ఎస్ఆర్ నాయుడు గారి పాటు వెంకటగిరి శాసనసభ్యులు మురుగుండ రామకృష్ణ గారికి అదేవిధంగా వెంకటగిరి ప్రజాధికానికి విజయదశమి దసరా శుభాకాంక్షలు ఈరోజు గాంధీజీ జయంతి సందర్భంగా కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషం ఎందుకంటే ఈరోజు గాంధీజీ సంకల్పం ఏదైతే ఉందో అది పాటించేది కూటమి నాయకులు మాత్రమే దానికి ఉదాహరణ మనకు రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు దాని ఉద్దేశం అది గాంధీజీ సంకల్పం ఎందుకంటే గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి పట్టణాలు పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ లో గాంధీజీ ఉన్నారు కాబట్టి దాన్ని ఆచరణలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూటమి నాయకులు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం గుర్తించుకోతున్నటువంటి అవసరం దాంతో భాగంగానే స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం కింద ప్రతి కుటుంబానికి పదిహేను వేళ్ల పడ్డ పులిచ్చి అందరూ మరుగుదొడ్డ నిర్మించుకోండి అని చెప్పినటువంటి వ్యక్తి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఆ రోజు సీపు నష్టంగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వల్లనే అది కూడా సాధ్యమైందని చెప్పి మన ఆంధ్రప్రదేశ్లో మనందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం అదేవిధంగా స్వరాజ్యం కోసం ఆయన పాటుపడినటువంటి పరిస్థితుల్లో ఆయన సంకల్పంగా తీసుకొని రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్ డిసెంబర్ నెలలో దేశవ్యాప్తంగా గాంధీజీ సంకల్ప పాదయాత్రను చేపట్టడం కూడా జరిగిందని చెప్పి మరొకసారి అందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ విధంగా ఎవరైతే మనకి నాయకులు ఉన్నారో వాళ్ళ ఆదర్శాలని అన్నింటినీ కూడా అమూల్లో తీసుకొచ్చినటువంటి వ్యక్తులు కోటమలో ఉన్నారని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు చేయించి చెప్పారు గాంధీ జీవితం సందర్భంగా వి ఏదీగా ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గురుపు రామటు సెంటర్ సెన్ మంచిగా సెప్టోబర్ రెండు గాంధీ సందర్భంగా రోదర్లో కోట ప్రభుత్వం లో బీజేపీ ఉన్నటువంటి గారు అదేవిధంగా సింహి సోదరుల సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఆ రోజు మనం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి వ్యవసాయం తీసుకొచ్చి ఈరోజు మనం స్వతంత్రంగా తిరుగుతున్నామంటే వాళ్ళు చేసినటువంటి గొప్ప త్యాగాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఆ త్యాగ ఫలితమే ఈరోజు మనం పెట్టగలుగుతున్నాం అన్ని చేసుకోగలుగుతున్నాం ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు దానిలో వాళ్ళందరూ కూడా మనం నివాళులు అర్పిస్తూ ఈరోజు గాంధీజీ సందర్భంగా మహాత్ముడిని తలుచుకుంటూ అందరూ మనసులో కూడా చిరకాలం ఎప్పుడు గాంధీజీ తెలుసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ

ரெடிய <laughs> <laughs>